BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఈ విద్యా సంవత్సరం నుంచి ఉచితంగా టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్, దాంతోపాటు మరి బ్యాగ్ కూడా ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఉచితంగా టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్, బ్యాగ్ అనేది ప్రభుత్వం ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కు సంబంధించిన సప్లిమెంటరీ ఫలితాలు కూడా నిన్న విడుదలవడం జరిగింది. ఇంటర్ విద్యార్థులకు సర్కార్ కానుక, ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. రెండు లక్షల మందికి మేలు చేసే నిర్ణయం. గత ప్రభుత్వంలో ఉచితానికి మంగళం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇంటర్ విద్యార్థులకు తీపి కబురు అందింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు ఉచితంగా పంపిణీ చేయాలని ఆదేశిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ మొదటి సమీక్షలో దీనిపై అధికారులను ఆదేశించగా ఈ మేరకు ఉత్తర్వులు విడుదలయ్యాయి విడుదల జారీ అయ్యాయి. గత ప్రభుత్వంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివిన పాఠ్య పుస్తకాలు ఉచితంగా ఇవ్వలేదు. ప్రభుత్వ కాలేజీల్లో సుమారు రెండు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వారికి పాఠ్య పుస్తకాలు ఇచ్చేందుకు పదహైదు కోట్లు అవుతుందని అప్పట్లో అంచనా వేశారు. ఆ నిధులను జగన్ ప్రభుత్వం ఇవ్వకపోవడంతో ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి మంగళం పాడేశారు. కాగా ఈ ప్రభుత్వ పాఠ్య పుస్తకాలతో పాటు నోట్ పుస్తకాలు, బ్యాగులు కూడా ఉచితంగా ఇవ్వనుంది. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు, ఆదర్శ పాఠశాలలు, గురుకుల విద్యాలయాలు, హై స్కూల్ ప్లస్లలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు లక్ష ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది మంది, సెకండ్ ఇయర్ విద్యార్థులు తొంభై రెండు వేల నూట ముప్పై నాలుగు మంది ఉన్నారు. వీరికి జూలై పదహైదులోగా పుస్తకాలు, బ్యాగ్ పంపిణీ చేయాలని ప్రభుత్వం తాజా ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. పాఠ్య పుస్తకాలను తెలుగు అకాడమీ ప్రభుత్వ పాఠ్య పుస్తకాల డైరెక్టర్ ద్వారా సమకూర్చుకోవాలని, నోట నోట్ పుస్తకాలు, బ్యాగులు అదనంగా కొనుగోలు చేయాలని ఆదేశించడం జరిగింది. మరి గత ప్రభుత్వం కన్నా ముందు, అంతకు ముందు మరి టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉచితంగానే పాఠ్య పుస్తకాలు అంటే టెక్స్ట్ బుక్స్ అనేవి మాత్రమే ఇచ్చేవారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రభుత్వం అనేది రావడంతో మరి ఉచిత పాఠ్య పుస్తకాలతో పాటు నోట్ బుక్స్, బ్యాగ్ కూడా ఇవ్వాలి అని మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎటువంటి టెక్స్ట్ బుక్స్ అనేవి ఇవ్వలేదు. ఎటువంటి టెక్స్ట్ బుక్స్ లేకుండానే మరి ప్రభుత్వ పా ఇంటర్మీడియట్ విద్యార్థులంతా కూడా మరి గత ఐదు సంవత్సరాలు చదువుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరి ఫ్రీ టెక్స్ట్ బుక్స్ తో పాటు మరి నోట్ బుక్స్, బ్యాగ్ కూడా ఇవ్వబోతోంది. ఇక నిన్న ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఫలితాలు అనేవి విడుదల చేయడం జరిగింది. మొత్తం యాభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత అవ్వడం జరిగింది. జనరల్లో అరవై శాతం బాలుర హవా, వొకేషనల్లో యాభై ఎనిమిది శాతంతో బాలికలదే పైచేయి. జనరల్ వొకేషనల్లో టాప్ వన్ లో పార్వతీపురం మన్యం జిల్లా, అట్టడుగున వైఎస్ఆర్ కడప, పశ్చిమ గోదావరి జిల్లాలు. జిల్లాల వారీగా ఫలితాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి వొకేషనల్ ఉత్తీర్ణత శాతంలో పార్వతీపురం మన్యం ఇక్కడ మనకు టాప్ లో ఉంది అనే విషయాన్ని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక intermediate second year advanced supplementary ఫలితాల్లో యాభై తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. మంగళవారం తాడేపల్లిలోని ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయంలో controller of examiner V Subbarao తదితర అధికారులు ఫలితాలను విడుదల చేశారు. మొత్తం లక్ష ఇరవై ఏడు వేల నూట తొంభై మంది పరీక్షలు రాయగా వారిలో డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు పాస్ అయ్యారు. జనరల్లో యాభై తొమ్మిది శాతం, వొకేషనల్లో యాభై ఏడు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. వీరిలో జనరల్లో అరవై శాతం ఉత్తీర్ణతతో బాలురు హవా చాటారు. వొకేషనల్లో యాభై తొమ్మిది శాతం ఉత్తీర్ణతతో మరి బాలికలు పై చేయి సాధించారు. జనరల్ ఎనభై నాలుగు శాతం, వొకేషనల్లో డెబ్బై తొమ్మిది శాతంతో పార్వతీపురం మన్యం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. వొకేషనల్లో వైఎస్ఆర్ కడప నలభై ఒక్క శాతం, జనరల్లో పశ్చిమ గోదావరి నలభై ఒక్క శాతంతో చివరి స్థానంలో నిలిచాయి. ఈ ఏడాది జరిగిన inter second year main supplementary పరీక్షలకు జనరల్ నుంచి నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల నాలుగు వందల ముప్పై రెండు మంది పరీక్షలకు హాజరవగా మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అంటే ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు. వొకేషనల్ నుంచి ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై రెండు మందికి గాను ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది అనగా ఎనభై నాలుగు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. ఈ నెల ఇరవై నుంచి రీవెరిఫికేషన్ కు అధికారులు అవకాశం కల్పించారు. ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఆన్సర్ స్క్రిప్ట్ల రీవెరిఫికేషన్ కోసం జూన్ ఇరవై నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు సూచించారు. రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు ఫీజు ఒక్కో సబ్జెక్టుకు వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు. కాబట్టి వెయ్యి రూపాయలు చెల్లించి మరి రీవెరిఫికేషన్ కు అభ్యర్థులు దరఖాస్తు చేయవచ్చు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీలో అయితే మొత్తానికి యాభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఆదాయ పన్ను మినహాయించే అవకాశం ఉంది. ఐదు లక్షల వరకు పెంచే అవకాశం కూడా ఉంది. నూతన పన్ను విధానంలో ఉన్న వారికే బడ్జెట్ పై కొనసాగుతున్న కసరత్తు. కేంద్ర ప్రభుత్వం వచ్చే నెలలో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లోనూ వేతన జీవులకు ఊరట లభించే అవకాశం లేదా పాత పాత పన్ను విధానంలో ఉన్న వారిని పక్కన పెట్టి నూతన పన్ను విధానం న్యూ ట్యాక్స్ రిజిమ్ లో ఉన్న వారికే ప్రభుత్వం రాయితీలు ఇవ్వనుందా అంటే సంబంధిత వర్గాలు అవుననే అంటున్నాయి. IT మినహాయింపు పరిమితిని ప్రభుత్వం మూడు నుంచి ఐదు లక్షలకు పెంచే అవకాశం ఉందని సంబంధిత అధికారులు తెలిపారు. అయితే ఈ పెంపు కేవలం నూతన ఆదాయ పన్ను విధానం న్యూ ట్యాక్స్ రెజిమ్ లో ఉన్న వారికి మాత్రమే వర్తింప చేయనున్నారని పేర్కొన్నారు. మధ్యతరగతి ప్రజల కొనుగోలు శక్తిని పెంచి జీడిపి వృద్ధికి తోడ్పడేందుకు నూతన ఆదాయ పన్ను విధానం వైపు ప్రజలను ప్రోత్సహించేందుకే ప్రభుత్వం ఈ ఆలోచన చేస్తోందని వివరించారు.
బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కొద్ది రోజుల ముందు ప్రభుత్వం ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. కాగా నూతన పన్ను విధానంలో పదహైదు లక్షలకు పైబడి వార్షిక ఆదాయం కలిగిన వారి నుంచి అత్యధికంగా ముప్పై శాతం ఆదాయపు పన్ను వసూలు చేస్తున్నారు. దీన్ని ఇరవై ఐదు శాతానికి తగ్గించాలనే విజ్ఞప్తులను ప్రభుత్వం బడ్జెట్ రూపకల్పనలో పరిగణనలోకి తీసుకోవడం లేదని మరో అధికారి వెల్లడించారు. అలాగే పాత విధానంలో పది లక్షలకు పైబడి వార్షిక ఆదాయం కలిగిన వారి నుంచి ప్రస్తుతం ముప్పై శాతం ఆదాయపు పన్ను వసూలు చేస్తున్నారు. ఈ పరిమితిని ఇరవై లక్షలకు పెంచాలనే వినతులను కూడా ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవడం లేదని తెలిపారు. మొత్తానికైతే ఆదాయపు పన్ను మినహాయింపు ఐదు లక్షలకు పెంచే అవకాశం ఉంది. పిల్లలంతా బడిలో చేరేలా ప్రణాళిక. పిల్లలందరినీ పాఠశాలలో చేర్చేందుకు నిర్వహిస్తున్న నేను బడికి పోతా కార్యక్రమం లక్ష్యాలను వంద శాతం పూర్తి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశించారు. జిల్లా విద్యాశాఖ అధికారులతో ప్రకాశం భవన్లో మంగళవారం రాత్రి నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జూలై పన్నెండు వరకు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో అనుబంధ శాఖలు అధికారులను భాగస్వాములు చేసి లక్ష్యాలను సాధించేలా ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అవగాహన ర్యాలీలు చేపట్టాలని సూచించారు. బడి బయట ఉన్న పిల్లలను గుర్తించి తిరిగి పాఠశాలలో చేర్పించాలని అన్నారు. ప్రధానంగా పదో తరగతి ఉత్తీర్ణులైన బాలికలందరినీ కళాశాలలో చేర్పించాలని పేర్కొన్నారు. చేరని వారుంటే గుర్తించి అందుకు గల కారణాలను విశ్లేషించాలని అన్నారు. సమావేశంలో డీఈఓ సుభద్ర, జెడ్పీ సీఈఓ మాధురి మరియు తదితర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇక పీఎం కిసాన్ నిధులను నిన్న ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేయడం జరిగింది. ఇరవై వేల కోట్ల రూపాయల పీఎం కిసాన్ నిధులు విడుదల. రైతులకు వ్యవసాయంలో పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడవ విడత నిధులను ప్రధాని మోదీ మంగళవారం విడుదల చేశారు. యూపీలోని తన సొంత నియోజకవర్గమైన వారణాసిలో నిర్వహించిన పీఎం కిసాన్ సమ్మాన్ మేళా కార్యక్రమంలో ఆయన ఈ నిధులను విడుదల చేశారు. దీంతో సుమారు తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల రైతుల ఖాతాల్లో రెండు వేల చొప్పున ఇరవై వేల కోట్లు జమ కానున్నాయి. మోదీ ఈ నెల పదవ తేదీన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పీఎం కిసాన్ పదిహేడవ విడత చెల్లింపు దస్త్రంపైనే తొలి సంతకం చేశారు. కాగా ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వారణాసిలో పర్యటించడం మోదీకి ఇదే తొలిసారి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగామాత తనను దత్తత తీసుకుందని, తాను వారణాసి వాసుల్లో ఒకడినని అన్నారు. కాశీ విశ్వనాథుని ఆలయంలో పూజలు నిర్వహించారు. ఇదిలా ఉండగా ప్రతి నెల ఆఖరి ఆదివారం రేడియోలో ప్రసారమయ్యే మన్ కీ బాత్ జూన్ ముప్పై నుంచి తిరిగి ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని మోదీ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఎన్నికల కారణంగా నిలిచిపోయిన మన్ కీ బాత్ ఈ నెల నుంచి పునఃప్రారంభమవుతుందని, విలువైన సలహాలు సూచనలు అందించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరోవైపు జూన్ ఇరవై ఒకటిన కాశ్మీర్లోని షేర్ ఈ కాశ్మీరీ అంతర్జాతీయ సమావేశ కేంద్రంలో మోదీ ఆధ్వర్యంలో ఈ ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవాలను నిర్వహించనున్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.